Hello guys, welcome back to my channel. Welcome back to one more daily vlog. ఈరోజు ఫ్రైడే రోజు ఈవినింగ్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. యాక్చువల్లీ నేను టెంపుల్కి వెళ్తున్నా అని చెప్పాను. లాస్ట్ వీడియో మీరు చూసింటే మీకు ఐడియా ఉంటుంది. సో ఈరోజు అమావాస్య కాబట్టి టెంపుల్లో మంచిగా స్పెషల్ పూజలు అయితే చేస్తారు. అండ్ లేడీస్ అందరికీ కలిపి కుంకుమార్చన అండ్ స్పెషల్ పూజలు అయితే చేపిస్తారనమాట. రెగ్యులర్గా చేస్తూ ఉంటాము పూజలు, బట్ మనం రెగ్యులర్గా వెళ్ళలేకపోయిన వాళ్ళు ఇట్లా స్పెషల్ డేస్ అంటే అమావాస్య కానీ ఫ్రైడే రోజు లేదంటే సాటర్డే రోజు లక్ష్మీనరసింహస్వామి ఉంటారు కాబట్టి చాలా పవర్ఫుల్ అండి. అండ్ ఒక్కసారి మనం వెళ్ళి రావాలి. సాటర్డే అయితే నేను కంపల్సరీ వెళ్తాను. అండ్ ఈరోజు అమావాస్య, that Friday వచ్చింది కాబట్టి వెళ్ళి స్వామివారికి దర్శనం చేసుకొని అండ్ పూజ చేయించుకొని వచ్చిన తర్వాత మైండ్ అయితే చాలా రిలీఫ్గా ఉంది. సో పిల్లల్ని కూడా పిలుచుకొని వెళ్ళాను అనమాట. ఇంకా పిల్లల్ని కూడా పిలుచుకొని వెళ్ళాను. ఎప్పుడో రారు కదా పిల్లలు. సో ఇప్పుడు ఈవినింగ్ టైం అయితే కొంచెం ఫ్రీగా ఉంటారు. అన్ని హోంవర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకొని పూజ దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళాను. సో అదండి ఈరోజు అయితే ఈవినింగ్ బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. అండ్ మార్నింగ్ నుంచి మనం ఏదో ఒక వర్క్ మీద స్ట్రెస్ ఫీల్ అవుతాము. సో మనం టెంపుల్కి వెళ్తే చాలా పీస్ఫుల్గా ఉంటుంది అండ్ స్ట్రెస్ రిలీఫ్గా ఉంటుందన్నమాట. సో అప్పుడప్పుడు టెంపుల్కి కూడా వెళ్ళి వస్తూ ఉండాలి, ఓకేనా? సో ఓకేనండి, ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అండ్ ఇంట్రో ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు వీడియో ఎడిట్ చేస్తుంటే ఇంట్రో ఇవ్వలేదు, సో ఇంట్రో ఇస్తున్నాను అనమాట. సో ఓకేనండి, ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. నచ్చితే కనుక as usual like, share, comment చేయడం అసలు మర్చిపోతండి. అండ్ మీకు ఎలాంటి కంటెంట్ కావాలనేది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో నేను అలాంటి కంటెంట్ చేయడానికి ట్రై చేస్తాను, ఓకేనా? సో ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, let's get start. So actually నేను అంటే మార్నింగ్ ఫ్రైడే పూజ చేసుకుంటాను కదా, ఫ్రైడే మనం లక్ష్మీ దీపం అనేది వెలిగించలేకపోతే అమావాస్య రోజు ఖచ్చితంగా నేను చేస్తాను. యాక్చువల్లీ నేను చేస్తాను కాబట్టి నేను మీతో షేర్ చేస్తున్నాను. సో అంటే అమావాస్య రోజు కొంతమందికి కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయి. సో అలాగే నాకు కూడా ఇలా అమ్మవారికి ఎక్కువ శాతం పూజ చేయడం నాకు ఇంట్రెస్ట్ అనమాట. సో మార్నింగ్ టైము నాకు వీలు పడలేదు కాబట్టి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత తలంటు పోసుకొని మళ్ళీ లక్ష్మీ దీపం అయితే వెలిగించాను అనమాట. సో అమావాస్య రోజు ఇలా చేస్తూ ఉంటే మనకి ఇంట్లో ఏమన్నా నెగిటివిటీ కానీ ఏదన్నా కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏమన్నా కూడా పోతుంది అనేది నేను నమ్ముతాను. అండ్ బయట కూడా దీపాలు అంటే మనం ఎక్కువ శాతం నేనైతే డైలీ నేను దీపాలు వెలిగిస్తాను. ఈ మధ్య ఏంటంటే ఫ్రైడే, ట్యూస్డే అండ్ ఇట్లా అమావాస్య అప్పుడు మటుకు బయట దీపాలు అయితే దీపం జ్యోతి వెలిగిస్తూ ఉంటాను అనమాట. సో నేను బయట దీపాలు రెండు పెట్టేశాను. అండ్ మనం దీపాలు నార్మల్గా పెట్టకుండా దాని కింద మనం తమలపాకు అయితే పెట్టాలి, because ఆసనం వేసినట్లు అనమాట. సో మళ్ళీ నేను ఈవినింగ్ మార్నింగ్ వేసిన ముగ్గు పిట్టలన్నీ తినేస్తాయి కదా, మళ్ళీ ఈవినింగ్ ఫ్రెష్గా వేసాను అనమాట.
సో ఇక్కడ మా వారి కోసం వెయిట్ చేస్తున్నాను. నేనైతే రెడీ అయిపోయాను. అండ్ మా వారు వచ్చిన తర్వాత టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి. సో అది రెడీ చేసుకున్నాను అనమాట. సో ఈరోజు అంటే ఆంజనేయ స్వామికి తమలపాకు అండ్ అట్టి పండ్లు ఇచ్చేసి వద్దామని చెప్పేసి వెళ్తున్నాను. సో స్టార్టింగ్ అయితే మేమిద్దరమే వెళ్దాం అనుకున్నాం. బట్ తర్వాత ఏంటంటే పిల్లలు కూడా అప్పుడప్పుడు టెంపుల్స్కి తీసుకెళ్ళాలండి. ఎందుకంటే వాళ్ళకు కూడా అలవాటు చేయాలి, ఆ పూజ చేసే విధానం కూడా పిల్లలకి తెలియాలి కదా. సో అందుకే ఇద్దరు పిల్లల్ని పిలుచుకొని వెళ్దామని అనుకున్నాను. బట్ పాపకి ఎగ్జామ్ ఉంది కాబట్టి పాప రాలేదు, బాబుని ఒక్కటి పిలుచుకొని వెళ్ళాను. సో ఇక్కడైతే ఫస్ట్ కుంకుమార్చన అయితే జరుగుతుంది. అండ్ ఆబ్వియస్లీ తెలుసు కదా, సో I'm late comer అని చెప్పేసి ఇంట్లో పూజ అన్నీ కంప్లీట్ చేసుకొని వచ్చేసరికి నాకు 7:30 అయిపోయిందనమాట. అప్పటికే ఇంకా స్టార్ట్ చేస్తున్నారు.
నమః. ఓం త్రిలోకాత్మాయ నమః. ఓం త్రివేదరూపాయ నమః. ఓం త్రివిద్యాయ నమః. ఓం త్రివర్ణ ఫలప్రదాయ నమః. ఓం దశహస్తే నమః. ఓం చంద్రవర్ణాయ నమః. ఓం విశ్వామిత్ర వరప్రదాయ నమః. ఓం దశాయుధరాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం సంతుష్టాయ నమః. ఓం బ్రహ్మ పూజితే నమః. ఓం అగ్న్యాయ నమః. ఓం మహావిద్యాయ నమః.
సో ఇలా తాతయ్య ఉంటే అష్టోత్తరాలు చదువుతూ ఉంటారు. అండ్ మేము ఇక్కడ ఒక తమలపాకు అండ్ 1 రూపీ కాయిన్ తీసుకొని, 1 రూపీ కాయిన్ కూడా మనకి టెంపుల్లోనే ఇన్ కేస్ మనం ఏమన్నా మర్చిపోతే టెంపుల్లోనే ఇస్తూ ఉంటారనమాట. సో మనం అక్కడే చేసి కాయిన్ చేసిన తర్వాత అది ఎక్కడ పడితే అక్కడ పెట్టేయకూడదండి. మనం ఏమన్నా మనీ స్టోర్ చేసుకుంటాం కదా, దాచుకునే బాక్స్లో కానివ్వండి లేదా మనీ పర్స్లో కానివ్వండి అట్లా పెట్టుకోవాలి. విత్ అంటే తమలపాకుతో సహా పెట్టుకుంటే చాలా మంచిది. అండ్ కుంకుమ మనం డైలీ పెట్టుకోవచ్చు. సో ఏదైనా మనం బయటకు వెళ్ళినప్పుడు అట్లా వెళ్ళినప్పుడు మనం అర్చన చేసిన కుంకుమ కాబట్టి సో మనం పెట్టుకొని వెళ్తే కూడా మంచిదండి, చాలా మంచిది. అండ్ నేను అంటే మనం ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిది, because మనం వేస్ట్ చేయకూడదు. కుంకుమార్చన చేసి ఉంటాం కదా, సో అది అనేది మనం ఎక్కడ వేయకూడదు అనమాట. సో అందుకే నేను కొంచెమే తీసుకున్నాను కుంకుమార్చన చేసుకునేటప్పుడు. కుంకుమార్చన అయిపోయిన తర్వాత మణిదీప వర్ణన ఖచ్చితంగా చేస్తారండి. ఎవ్రీ ఫ్రైడే ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే మణిదీప వర్ణన చేస్తూ ఉన్నారు. బట్ ఇప్పుడు కొంతమందికి లేడీస్కి వీలు ఉంటుంది, కొంతమందికి వీలు ఉండదు కాబట్టి ఇప్పుడు టెంపుల్లోనే పెట్టున్నారనమాట. Because అందరు లేడీస్ టెంపుల్లో వచ్చి మణిదీప వర్ణన చేయాలి అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ అంటే మనకి మణిదీప వర్ణన కుంకుమార్చన అయిపోయిన తర్వాత మనకి గోవింద నామాలు ఉంటాయి కదా, సో గోవింద నామాలు కూడా చదివేస్తాం అనమాట. ఫైనల్గా మనం గోవింద నామాలు చదివిన తర్వాత పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ మనకి ఈ మంత్ I mean February 25th Satyanarayana వ్రతం అయితే పెట్టున్నారు. అండ్ ఆ రోజు కూడా ఇన్ కేస్ నాకు వీలుంటే తెలుసు కదా లేడీస్కి ఏమన్నా PMS problems అట్లా ఉంటే అలాంటివి ఏం లేకుంటే నేను ఖచ్చితంగా వీడియో షేర్ చేస్తాను. సో నాతో పాటు మీరు కూడా పార్టిసిపేట్ చేసేయచ్చు అనమాట. సో చాలా బాగా చేస్తామండి, ఎందుకంటే తెలుసు కదా మీకు ఆబ్వియస్లీ ఇంతకుముందు పూజారి గారు వచ్చేవారు, మనకి ఏమైనా స్పెషల్ పూజలు అట్లా ఉంటే మంచిగా జరిపించేవారు కదా. సో నాకు కూడా ఇలాంటి పూజలలో పార్టిసిపేట్ చేయడం కూడా చాలా ఇంట్రెస్ట్. సో అప్పుడు నేను కనుక ఒకవేళ పార్టిసిపేట్ చేస్తే నేను మీతో షేర్ చేసుకుంటాను ఖచ్చితంగా.
సో మణిదీప వర్ణన అనేది ప్రతి ఫ్రైడే ఖచ్చితంగా చదివితే మంచిదండి. అండ్ ప్రతి ఫ్రైడేనే చదువుతుంటారు. మనం మణిదీప వర్ణన బుక్ ఉన్నా లేకపోతే మనం ఆడియో పరంగా విన్నా కూడా ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది. అండ్ ఎస్పెషల్లీ మనం ఫ్రైడే రోజు మణిదీప వర్ణన శ్యామలాదేవి ఫోటో కానివ్వండి లేదా వారాహిదేవి అమ్మవారి ఫోటో కానివ్వండి పెట్టుకొని మనం ఇట్లా పూజ చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. సో because ఎందుకంటే ఏదైనా సరే పూజ నేను చేసి నాకు నేను చేస్తుంటాను కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఇక్కడ కుంకుమార్చన అయిపోయిన తర్వాత ఒకరికొకరు ఇట్లా పసుపు కుంకుమ ప్రసాదం అనేది ఇస్తూ ఉంటారనమాట ముత్తైదువులకి. అక్కడ అంటే మళ్ళీ బయటకు వచ్చేస్తే కొంచెం క్లమ్జీ అయిపోతుంది కదా, అందుకే అక్కడున్న వాళ్ళకి అందరికీ అక్కడే ఇస్తుంటారు. సో అమ్మవారి దర్శనం నాతో పాటు మీరు కూడా చేసుకోండి. ఆఫ్టర్ పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ మనము కుంకుమార్చన చేసింటాం కదా, సో ఆ కుంకుమ అనేది మనకి లేడీస్కి ప్రసాదం కింద అంటే ఒకరికొకరు షేర్ చేసుకుంటారనమాట. మనం చేసిన కుంకుమార్చన వాళ్ళకి ఇవ్వడం అట్లా షేర్ చేసుకుంటారనమాట each and other. So next ఇక్కడ అంటే ప్రతి అమావాస్యకైతే ఇక్కడ అల్పాహారం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. సో ఇలా అంటే ఈ మధ్య స్టార్ట్ చేసామన్నమాట. సో అందరూ టెంపుల్కి రావాలి, ఇక్కడ ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క చిన్న అకేషన్ని కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలనేది మా కాలనీ వాళ్ళందరూ అనుకుంటాము. సో అలా ఇట్లా నైట్ టైమ్స్ కానివ్వండి, అంటే ఇట్లా స్పెషల్ డేస్ వచ్చినప్పుడు స్పెషల్ పూజ అట్లా చేసినప్పుడు అల్పాహారం ఎవ్వరో ఒకరు స్పాన్సర్ చేస్తూ ఉంటారండి. సో ఇక్కడ అయితే బ్రేక్ఫాస్ట్ పెడుతున్నారు అనమాట, లైక్ బొరుగుల తాలింపు అంటాం కదా. సో ఇది మా సైడ్ చాలా ఫేమస్ అండి. అండ్ ఎవ్రీ మంత్ అయితే ఇట్లా స్పాన్సర్ చేస్తూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క బ్రేక్ఫాస్ట్, అంటే ఒకసారి ఒకరు ఇంకోసారి ఇంకొకరు స్పాన్సర్ చేస్తూ ఉంటారు. అండ్ బయట వాళ్ళు ఎవరు స్పాన్సర్ చేయరండి, మన వాళ్ళే అనమాట, అందరూ మన కాలనీ వాళ్ళే. సో మనం ఐకమత్యంగా ఉండి అన్నీ చేసుకుంటూ పోతే అంత ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా సాఫీగా సాగిపోతుందండి. అండ్ ఈవినింగ్ టైమ్స్ కదా, సో చాలా ప్లెజెంటబుల్గా ఉందన్నమాట మనకి బయట కూడా. సో చాలా చల్లగా ఉంది. అండ్ బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఎంచక్క అమ్మ అందరూ ఉన్నాం కదా, ఎంచక్క ముచ్చట్లాడుకుంటూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంటుంది. సో ఇంటికి వెళ్ళిన తర్వాత ఎవరి పనులు వాళ్ళు, ఎవరింట్లో వాళ్ళు ఉంటాము. అండ్ ఇలా టెంపుల్కి వచ్చినప్పుడైనా పీస్ఫుల్గా ఉండాలి కదా, సో చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకైతే. అప్పుడప్పుడు ఇలా గెట్ టుగెదర్ ఉండడం కూడా చాలా మంచిది అనిపిస్తుంది. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏదో ఒకటి అండి, ఇంటి పనో బయట పనో ఏదో ఒకటి ఆఫీస్ వరకు స్ట్రెస్ ఫీల్ అవుతాము. ఇలా గెట్ టుగెదర్ ఉండడం వల్ల మనం మాట్లాడుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాం కాబట్టి స్ట్రెస్ అనేది రిలీఫ్ అవుతుంది. సో అప్పుడప్పుడు ఇలా గెట్ టుగెదర్ వెళ్తూ ఉండాలి. అండ్ ఇక్కడ ఒక పాప కనిపిస్తుంది కదా, తను మీకు తెలిసే ఉంటుంది మన పాత సబ్స్క్రైబర్స్ అయితే. సో తన బర్త్డే అనమాట ఈరోజు. అండ్ మీ తరపున కూడా నేను విష్ చేస్తున్నాను, హ్యాపీ బర్త్డే చరిత. సో ఇలా బ్లెస్ చేయండి పాపను కూడా, మీరు కూడా బ్లెస్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో పిల్ల గ్యాంగ్ చూసారా ఎంత చక్కగా ఆడుకుంటున్నారు. సో అసలు వీళ్ళు అయితే తినడం లేదండి, చుట్టూ తిరుక్కుంటూ ఆడుకుంటున్నారు. స్వామివారు అయితే ఎంత సంబరపడిపోతున్నారో, పిల్లలందరూ అంచక్క ఆడుకుంటున్నారు కదా స్వామి ముందు. సో చాలా బాగా హ్యాపీగా అనిపిస్తుంది పిల్లలు ఇలా ఆడుకోవడం. ఇంట్లో ఉన్నారనుకోండి అయితే ఫోన్ పట్టుకోవాలి, లేకపోతే టీవీ చూడాలి. అట్లాంటప్పుడే ఇలా తీసుకొని వచ్చామనుకోండి బాగా ఆడుకుంటారు. అండ్ ఆడి ఆడి అలసిపోయి త్వరగా పడుకుంటారనమాట. సో పిల్లలకి ఫిజికల్ యాక్టివిటీస్ అనేది ఖచ్చితంగా ఉండాలి కాబట్టి అప్పుడప్పుడు ఇలా టెంపుల్స్కి పిలుచుకొని వస్తుంటాను బలవంతంగా. సో వాళ్ళు రానన్నా కూడా పిలుచుకొని వస్తాను అనమాట. అండ్ ఫైనల్లీ తాతయ్య అయితే ఇక్కడ అందరికీ సువాసినులందరికీ పువ్వులు అయితే ఇస్తున్నారు అనమాట. పువ్వులు ప్రసాదం అందరికీ పంచిపెడుతున్నారు. అండ్ నేనైతే మా వారి కోసం వెయిట్ చేస్తున్నాను. టెంపుల్ అవి క్లోజ్ చేస్తున్నారు కదా. సో లిటరలీ టైం వచ్చేసి 9 o'clock అయిపోయింది. 7:30కి వస్తే 9 o'clock అయిపోయింది అనమాట. సో ఇక్కడ తాతయ్య అయితే చెప్తున్నారు, ఇంకా మీ వీడియోస్ అయితే చూస్తూ ఉంటాను, చాలా బాగుంటాయి అని చెప్పేసి. ఇలాంటి మంచి కాంప్లిమెంట్ విన్నాక చాలా మంచిగా అనిపిస్తుంది కదా. అండ్ ఆల్సో వన్ సబ్స్క్రైబర్ కూడా చెప్పారు, అంటే చాలా బాగుంటాయి వీడియోస్ అని ఒక మాట చెప్పంగానే ఎంత బాగా అనిపిస్తుంది అంటే ఇంకా మంచిగా మోటివేషనల్గా అనిపిస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలి అని అనిపిస్తూ ఉంటుంది అనమాట.
సో ఓకేనండి, ఈ పూజా వ్లాగ్ అయితే మీకు నచ్చిందా? నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి. అండ్ ఈవినింగ్ వ్లాగ్ ఎలా ఉంది అనేది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఓకేనా, ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then bye, take care, stay positive, stay healthy and be kind.